కిష్కిందపురి ఒక హర్రర్ సినిమా. సినిమా అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. సో బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ అయితే ప్రేమికులు మరో స్నేహితుడితో కలిసి గోస్ట్ వాకింగ్ టూర్స్ అయితే చేస్తుంటారు అనమాట. సో దీనికి బయట నుంచి కొందరు వ్యక్తులు అయితే వస్తూ ఉంటారు. సో వీళ్ళందరూ కలిసి జనసంచారం లేని కొన్ని ప్రదేశాలకు అయితే వెళ్తుంటారు అనమాట. ఓ సందర్భంలో సువర్ణమాయ అనే పాడుబడ్డ రేడియో స్టేషన్కి 11 మంది అయితే పోతారు. కానీ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఊహించని రీతిలో ముగ్గురు అయితే చనిపోతారు. అనంతరం ఈ యొక్క బృందంలో ఓ చిన్నారి దయ్యానికి అయితే టార్గెట్ అవుతుంది అనమాట. సో ఇంతకీ వీళ్ళని చంపుతున్న దయ్యం ఎవరు, రాఘవ అంటే మన హీరో ఏం చేశాడు, చివరకు ఏమైంది అనేదే మిగతా స్టోరీ అనమాట. సో ఈ సినిమా ప్రమోషన్స్ లో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, సో మూవీ మొదలైనటువంటి 10 నిమిషాల తర్వాత ఎవరు ఫోన్ కూడా పట్టుకోరు, ఒకవేళ అలా ఎవరైనా చేస్తే ఇండస్ట్రీ వదిలేస్తానని ఛాలెంజ్ అయితే చేశారనమాట. సో తర్వాత దీన్ని కవర్ చేసుకుంటూ అది వేరే సంగతి. కానీ మరి హీరో చెప్పినట్లు సినిమాలో అంత సీన్ ఉందా అంటే ఓ మాదిరిగా ఉంది అని చెప్పొచ్చు అనమాట. సో హర్రర్ సినిమా అనగానే స్టోరీలో ఓ స్టైల్ ఉంటుంది, దాదాపు దాన్ని ఫాలో అవుతూనే కిష్కిందపురి కూడా తీయడం జరిగిందనమాట. సో ఫస్ట్ హాఫ్ అంతా దయ్యం ఎలిమెంట్స్ అయితే చూపిస్తూ భయపెట్టేందుకు ప్రయత్నించడం జరిగింది. సో కానీ అది పార్ట్స్ పార్ట్స్ గానే వర్కౌట్ అయిందనమాట. కానీ దయ్యం వెనుకున్నటువంటి ఫ్లాష్ బ్యాక్ చెప్తూ థ్రిల్ పంచే ఎలిమెంట్స్ అయితే అన్ని సెకండ్ హాఫ్ లోనే ఉంటాయి. సో ఇక సౌండ్స్ తో భయపడడం వరకు సరే, కానీ థ్రిల్లింగ్ అంశాలు మాత్రం సెకండ్ హాఫ్ లో తగ్గిపోయాయని చెప్పొచ్చు అనమాట. సో సాధారణంగా అయితే హర్రర్ మూవీస్ అనగానే చిల్ మూమెంట్స్ అయితే కీలకంగా ఉంటాయన్నమాట. సో ప్రేక్షకులను సడన్ గా భయపెట్టాలి. సో ఇందులో ఒకటి రెండు చోట్ల తప్పితే అలాంటి సన్నివేశాలు అయితే పెద్దగా అయితే లేవు. సో ప్రారంభంలో మాత్రం సగటు తెలుగు సినిమాలో ఉన్నట్లే హీరో ఇంట్రడక్షన్, లవ్ సాంగ్ ఇలా సాగుతూ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే సువర్ణమాయ రేడియో స్టేషన్ లోకి హీరో హీరోయిన్ తో అడుగు పెడతారో అసలు కథ అక్కడి నుంచి మొదలవుతుందన్నమాట. సో ఇందులోకి వచ్చి వెళ్ళిన ఇద్దరు లోకో పైలట్స్ ని అలానే ఓ నిర్మాణ కూలీని చంపడం లాంటి సీన్స్ అయితే రెగ్యులర్ గానే అనిపిస్తుంది మనకి. సో వైపు సువర్ణమాయ గురించి తెలుసుకునేందుకు హీరో ప్రయత్నిస్తూనే మరోవైపు అయితే మిగతా వాళ్ళు చనిపోకుండా ఆపడం లాంటి అంశాలతో సెకండ్ హాఫ్ అయితే అంతా ఉంటుందన్నమాట. సో ఇక ఫ్లాష్ బ్యాక్ వచ్చే స్టోరీ, సో అదేవిధంగా ట్విస్ట్లు అయితే బాగానే ఉన్నాయని చెప్పొచ్చు. సినిమా అయితే చూడొచ్చు. ఇక మొత్తానికి అది ఇది హర్రర్ సినిమా అని చెప్పొచ్చు అనమాట. సో మొత్తానికి అయితే మనం ఈ యొక్క సినిమాకి ఇచ్చే రేటింగ్ వచ్చేసి 3 out of 5 అనమాట. సో మీరు కనుక సినిమాని చూసుంటే ఎలా ఉందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైనా మన ఛానల్ కనుక మొదటిసారి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.